బంగ్లాదేశ్ పరిస్థితి పెనం నుంచి పొయ్యిలో పడ్డట్లయింది. రిజర్వేషన్ కోటాకు నిరసనగా హింసాత్మక ఘటనలు చోటు చేసుకోవడంతో షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసి భారత్ పారిపోయి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. అయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా అక్కడ మతోన్మాదులు రెచ్చిపోతున్నారు. దేశ అంతర్గత భద్రత తీవ్ర సమస్యలు ఎదుర్కొంటోంది. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ అనేది ఆ దేశంలో లేదనే చెప్పాలి. నిరసనల టైంలో పోలీసులు టార్గెట్గా హత్యలు జరగడంతో విధుల్లో చేరేందుకు వారు సుముఖత చూపించడం లేదు. దీంతో దేశవ్యాప్తంగా అత్యాచారాలు, హత్యలు, దోపిడీలు నిత్యకృత్యంగా మారాయి. చాలా మందిని బెదిరించి వారి ఆస్తుల్ని రాయించుకోవడం, మైనారిటీలను బెదిరించి ఉద్యోగాలకు రాజీనామా చేసేలా బలవంతం చేయడం లాంటి పనులు కొనసాగుతున్నాయి. ఇక జమాతే ఇస్లామీ, బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ వంటి మతోన్మాద పార్టీలు రెచ్చిపోతున్నాయి. బుర్కా ధరించకుంటే మహిళలపై దాడులు చేస్తున్నారు. ఇతర మతస్థులతో గుంజీలు తీయిస్తున్నారు. ఇలాంటి ఘటనలను అదుపు చేయడంలో అక్కడి తాత్కాలిక ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మహమ్మద్ యూనస్ శాంతియుతంగా ఉండాలని కోరడం తప్పితే ఎలాంటి చర్యలు తీసుకోలేని పరిస్థితి ఉందక్కడ. దీంతో పరిస్థితి చక్కదిద్దేందుకు ఆర్మీ సాయం కోరారు. పాలన అస్తవ్యస్తంగా మారడంతో Mohammad Yunus Bangladesh army chief Waker uz Zaman కార్యాలయానికి వెళ్లి మరీ బంగ్లాదేశ్ అంతర్గత పరిస్థితి గురించి చర్చించారు. ఆర్మీకి ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ అధికారాలను కట్టబెట్టారు. ఈ అంశానికి సంబంధించి బంగ్లాదేశ్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిత్వ శాఖ గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. రాబోయే అరవై రోజుల పాటు దేశంలో అంతటా జిల్లా మెజిస్ట్రేట్ పర్యవేక్షణలో ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్లుగా పనిచేయనున్నారు. ఈ పవర్స్ ద్వారా ఆర్మీ ప్రజలను అరెస్ట్ చేయడం, నిర్బంధించడం, అల్లర్లను అణిచివేయడానికి కాల్పులు జరపడం వంటి అధికారాలను కలిగి ఉంటుంది. తాత్కాలిక ప్రభుత్వ న్యాయ సలహాదారు ఆసిఫ్ నజ్రుల్ ఈ నిర్ణయాన్ని కారణాన్ని వివరిస్తూ చాలా చోట్ల పరిస్థితి విధ్వంసకరంగా ఉందని చెప్పారు. పారిశ్రామిక ప్రాంతాలకు పెద్దపీట వేస్తూ ఈ పరిస్థితుల్లో సైన్యానికి మెజిస్ట్రేట్ అధికారాన్ని కల్పించామన్నారు.